ఇక మరిన్ని వివరాలు చూద్దాం. పశుసంవర్ధక శాఖ సహకారంతో పివి నరసింహారావు తెలంగాణ పశు వైద్య విశ్వవిద్యాలయం జగిత్యాల జిల్లాలో పశువులకు ప్రత్యేక వైద్య శిబిరాలను నిర్వహించింది. ఈ సందర్భంగా వెయ్యి పశువులకు గర్భకోశ వ్యాధి చికిత్సలు, నాలుగు వందల పశువులకు ఇతర శస్త్రచికిత్సలు నిర్వహించారు. ఆవులలో పిండ మార్పిడి ద్వారా మేలుజాతి దూడల ఉత్పత్తి మరియు కృత్రిమ గర్భధారణ వంటి అంశాలను రైతులకు వివరించారు. ఈ సందర్భంగా కళాశాల అసోసియేట్ డీన్ మాధవరావు మాట్లాడుతూ పశువుల్లో వచ్చే వ్యాధులు, వాటి నివారణ చర్యలపై రైతులకు అవగాహన కల్పిస్తున్నామని చెప్పారు.
జగిత్యాల జిల్లాలో ఈ సంవత్సరం సెలెక్ట్ చేయడం జరిగింది. అయితే దీంట్లో ఏడు జిల్లాలను ఏడు రోజుల వారీగా సెలెక్ట్ చేసుకొని మేము రోజు మూడు గ్రామాల చొప్పున మొత్తం ఇరవై ఒక్క గ్రామాలని కవర్ చేస్తున్నాము. ఆ మూడు మూడు బ్యాచ్లు కూడా ప్రతి గ్రామంలో గర్భకోశ సంబంధించినటువంటి సమస్యలు మరియు పశు వైద్యానికి సంబంధించినటువంటి సమస్యలు, శస్త్రచికిత్సలు అన్నీ కూడా చేయడం జరుగుతుంది. ఇప్పటి వరకు మేము దాదాపు ఒక వెయ్యి గైనకాలజీ అంటే గర్భకోశానికి సంబంధించినటువంటి సమస్యలు, అలాగే ఒక ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా వైద్యానికి సంబంధించినటువంటి కేసులు, అలాగే ఒక మూడు మూడు నుంచి నాలుగు వందల వరకు శస్త్రచికిత్సకు సంబంధించినటువంటి కేసులు చూడడం జరిగింది.
ఈ జాతీయ సేవా కార్య సేవా పథకము ఉచిత ఖనిజ లవణ మిశ్రమము పంపిణీ రైతులకు ఫ్రీగా మనం పంపిణీ చేయడం జరిగినది. ఈ క్యాంపులలో ఉచితంగా నట్టల నివారణ మందులు మరియు పశుగ్రాసం కూడా వివిధ వివిధ రకములైన పశుగ్రాసములు, ఫాడర్ స్లిప్స్ మనము రైతులకి ఇవ్వడం జరిగినది. వారి యొక్క పశువులకి, గేదెలకు కానీ ఆవులకు కానీ అధిక పాలోత్పత్తి చేయడాన్ని పెంపొందించడానికి వారికి మనం ఈ పశుగ్రాసం అందించడం జరిగినది.
మా ప్రొఫెసర్స్ కూడా మాకు చాలా బాగా నేర్పిస్తున్నారు. ఈ మేము నేర్చుకుంది థియరీ పరంగా నేర్చుకుంది ఇక్కడ ప్రాక్టికల్గా అప్లై చేయడానికి బాగా వస్తుంది. ఇంకా మా కాలేజ్లో చేసిన ఖనిజ లవణ మిశ్రమాన్ని ఇక్కడ అందరికీ ఇవ్వడం, ఫాడర్ స్లిప్స్ ఇవ్వడము, ఇట్లాంటి అవగాహన కార్యక్రమాలు కూడా నిర్వహిస్తున్నాము. దీనికి మేము కూడా చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
ఈ బర్రెల పరీక్ష కొరకు కోరుట్ల యూనియన్ నుంచి వచ్చారు. అంతా మెడికల్ షాప్ చేశారు. మెడిసిన్, గడ్డి మందు, గడ్డి కూడా విత్తనాలు ఇచ్చారు. అన్నీ పరీక్ష చేశారు. డాక్టర్లు వచ్చారు. యూనియన్ యూనియన్ మొత్తం వచ్చి పరీక్ష చేశారు. అంతా ఓకే చేశారు.